స్పారో పిచ్చుక, దీనికి ర్యాట్ కిల్లర్కి మనం గమ్ వేస్తాం కదా, ర్యాట్ కిల్లర్.
కదా ఏమైనా మా Home పెడమ ఉంది, ఎగరలేదా?
చూడు గమ్ము కరసకపోయిందంటే
ఏం గమ్ము ఉందనా?
బాగా దోమ లోపలికి.
బా ఇంకా పెద్దది. ఏం గమ్ము?
ఒరే ర్యాట్ ఉంది కదా,
అయ్యమ్మ దాని అనుకోండి ఉంది గమ్ము.
ఆడేసినారు.
ఎవరు వేరే వాళ్ళు?
వేరే వాళ్ళంటే ఎవరు వేసినారు తెలియదు. ఇట్లా చేసేది గమ్ము అలా. నువ్వు వీడియోలు
ఏం పిచ్చుకో నీ బంధు పెట్టుకుందాం. బొమ్మ పోయినట్టు పోతుంది.
ఉండు.
ఆ స్పారోకి వచ్చి ర్యాట్ కిల్లర్స్ మనము గమ్ టైప్ ఉంటాయి కదా, అవి అతుక్కుందనమాట. చాలా అక్కడ బయట ఎక్కడో వేశారనమాట. అది అతుక్కుంది, రావట్లేదు, ఎగరడం లేదు అది. అందుకని మేము కొద్దిసేపు వాటర్లో తడిపేసి ఇలాగా తీసేసాము. ఏమన్నా కొద్దిగా ఆరితే, ఏమన్నా డ్రై అయితేనా ఏమన్నా వస్తుందేమో అని చూద్దామని ఒకసారి ఇలా బోన్లో పెట్టేసాము దాన్ని. ఏమైనా ఆరిపోతే గమ్ ఏమైనా ఊడొస్తుందేమో అని చూస్తున్నాము. కానీ ట్రై చేద్దాం ఎలా ఉంటుందో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎక్కడ పడితే అక్కడ ర్యాట్ కిల్లర్స్ మాత్రం వేయకండి. ఇలా చిన్న చిన్న పక్షులు చాలా ఇబ్బంది పడతాయి.
మనది బాగాలేదు, కాళ్ళు అడ్డం పెట్టుకుంది, కాళ్ళు ఇచ్చుకుంది.
అమ్మ పట్టుకుంది.
వాళ్ళు ఏమన్నా చేస్తారని దానికి
ఎంత గట్టి పట్టుకుంది. వద్దులే,
భయపడ అది ఏం చేస్తారని
మళ్ళీ అది పట్టుకుంది.
పైకి అన్ను, లేకపోతే మళ్ళీ అంటది. ఇది గమ్ము చూపి,
ఇద్దవే
ఇది గమ్ము
ఇద్దరు కాళ్ళకి కరుచుకుంటుంది, కాళ్ళకి అంత.
ఏడుంది కనపడలేదు.
ఇప్పుడు ఈ వీడియో మాస్
గమ్ము ఏడుంది చూపి, వీడియోలో పెడదామని. ఇట్లా ఏడంటాడు అయ్యేద్దండి అని.
ఎగిరిపోతుంది. యాడికి అట్లా పరిగెత్తాను దాని వెనకాల తిక్కులో. అది ఎప్పుడెప్పుడు తప్పించుకుందా అని చెప్తుంది నాని.
చూడు ఈ రెక్కలు ఎంత బాగున్నాయి, అట్లా ఉండాలి ఇది దీనికి.
ఒక రెక్క బాగాలేదా?
ఇంత గమ్ కరుచుకుంటుంది.
అవునే అయ్యా
అరే నాన్న, ఇది చిన్న పిల్ల నాకు.
వదిలేపో నీట్గా
అది ఇట్లా పట్టుకో
మరి మేడం అది
స్మారా కదా, స్మారా నీ తాతకాయ స్పారా.
ఎందుకు మరి ఎగిరి.
కొడుతుందిలే నా కొడుకు.
వదిలే
అమ్మ.
ఇంక పో పోన్లే, అట్లాగే చెట్టు మీద వదిలేస్తాను.
వదిలే పా వదిలి పా
పాము పైకి పోయిందనుకో ఆ గమ్ అంతా నీట్గా రెక్కలు ఉండేది పీకేసుకుంటుంది.
పా పా.
అదే
ఏ ఎగురుతుందేమోలే.
ఎగరలేదు, ఎగిరేదైతే ఎగిరేది ఎప్పుడు
కుక్కలు తిరుగుతూ ఉంటాయి. కొట్ట మీద అయిపోయా మన కొట్ట మీద
పోతుంది మరి.
కొట్ట.